ఏం పెద్ద తేడా అయితే కనిపించదు. బట్ వీళ్ళు కాంగ్రెస్ ఉన్నప్పుడు, I mean BRS ఉన్నప్పుడు వాళ్ళు వన్ వేగా ఓన్లీ బీఆర్ఎస్లో పార్టీ వాళ్ళు తప్పితే ఇంకెవడు కూడా ఈ రాష్ట్రంలో బతకూడదు అనేటటువంటి విధంగా వాళ్ళు పనిచేశారు.
BRS.
వేరే పార్టీ ఉండకూడదు అనేటటువంటి విధంగా వాళ్ళు పనిచేశారు. ఇప్పుడు జిల్లాలని చిన్న చిన్న జిల్లాలు చేయడం చేసినంత పెద్ద తప్పు కేసీఆర్ గారు చాలా పెద్ద తప్పు చేశారు. జిల్లాలని చిన్న చిన్న జిల్లాలుగా చేసి పార్లమెంట్కు జిల్లా చేసినా బాగుండేది, అడ్మినిస్ట్రేషన్ పరంగా అడ్మినిస్ట్రేషన్ జరిగేది.
అదే మీనింగ్ఫుల్గా ఉండేది. అవును
ఈరోజు మరీ స్మాల్ డిస్ట్రిక్ట్స్, ఒక కాన్స్టిట్యున్సీలో ఒక 4-5 మండలాలు కలిపి, ఒక కాన్స్టిట్యున్సీకి పక్కన అక్కడ రెండు ఇక్కడ రెండు ఇక్కడ రెండు కలిపి ఆ కాన్స్టిట్యున్సీలు డిస్టర్బ్ అయిపోయినాయి, జిల్లాలు డిస్టర్బ్ అయిపోయినాయి, పబ్లిక్ యంత్రాంగం అసలు ఏం యంత్రాంగం
అవును. అంటే అధికార యంత్రాంగం దగ్గరికి వచ్చినట్టు ఏం అనిపించట్లేదా మీకు అలా? అంటే ఎస్పీ, ఐఏఎస్ అంతా అందుబాటులో ఉంటారు కదా, కలెక్టర్లు.
అందుబాటులో పెద్ద ఉపయోగం అయితే లేదు దీని నుంచి. చిన్న జిల్లాల వల్ల పెద్ద జరిగిన ఉపయోగం అయితే ఏం లేదు అడ్మినిస్ట్రేషన్ పరంగా.
లేదు.
ఇప్పుడు సపోజ్ ఒక జిల్లా ఉందనుకోండి, ఆ జిల్లాలో ఒక కాన్స్టిట్యున్సీ మొత్తం ఒక జిల్లాలో ఉండాలి.
అవును, ఉండదు.
ఈ కాన్స్టిట్యున్సీ ఒక మండలం ఈ జిల్లాలో, ఒక మండలం ఈ జిల్లాలో, ఒక 3 మండలాలు ఈ జిల్లాలో.
రెండు మండలాలు ఒక దాంట్లో. కరెక్టే, కరెక్ట్, అట్లుంది.
అది ఎట్లా అడ్మినిస్ట్రేషన్ అవుతుంది చెప్పండి?
అవును,
ఒక ఎమ్మెల్యే ఎట్లా అడ్మినిస్ట్రేషన్ చేసుకుంటాడు?
కరెక్టే.
3 జిల్లాలకు పోవాలా?
3 జిల్లాలకైనా మీటింగ్స్కి అటెండ్ కావాలి.
ఇప్పుడు నేను పార్లమెంట్ మెంబర్ని, మహబూబ్ నగర్ పార్లమెంటు, 6 జిల్లాలు ఉన్నాయి నాకు.
అవును. అవును,
నేను 6 జిల్లాల్లో మీటింగ్లు అటెండ్ చేయడం అంటే సాధ్యమా ఒకటే రోజు?
కాదు. ఒక్కరోజు కాకపోయినా నెలలో ఆరైనా కష్టమే, కష్టమే.
కష్టమే కదా. ఇప్పుడు ఈ రోజు ఇక్కడ మీటింగ్ పెడతారు, సేమ్ డే ఇంకో చోటు ఉంటుంది, లేదా నెక్స్ట్ డే ఇంకో చోటు ఉంటుంది.
రేపు ఒకటి ఉంటుంది, లేకుంటే. అవును.
ఇట్లా అంటే అడ్మినిస్ట్రేషన్ పరంగా కూడా అంతమందిని కోఆర్డినేట్ చేసుకోవడం కూడా చాలా కష్టం అండి, అంతమంది ఆఫీసర్స్తో కోఆర్డినేషన్ కూడా.
అవును.
సో జిల్లాలు అనేది చాలా ప్రజలకు
అంటే మీరు అధికారంలోకి వస్తే మారుస్తారా మళ్ళీ జిల్లాల్ని?
జిల్లాలు మారుస్తారనేది కాదు, కానీ తగ్గిస్తారా పెరిగిస్తారా అనేది కాదు.
తగ్గిస్తారా?
ఇక్కడ పబ్లిక్ ఇప్పుడు ఎట్లయిపోయిందంటే ఇది ఒక పబ్లిక్ ఎట్లయిపోయిందంటే అడ్మినిస్ట్రేషన్ పరంగా ఇప్పుడు బాగలేదు, కానీ ఇప్పుడు ఎట్లయిపోయింది సెంటిమెంట్, అరే నా జిల్లా తీసేస్తా అంటే నా జిల్లా పోతుందా?
నేను అదే అంటున్నా, అడ్మినిస్ట్రేషన్ పరంగా బాగాలేదు కదా. మీ జిల్లానే సెంటిమెంట్తో వచ్చిన జిల్లా కదా, గద్వాల కోసం డిమాండ్లు వచ్చాయి చివర్లో.
ఇప్పుడు నా జిల్లా అదే చెప్తున్నా, ఇప్పుడు జిల్లా తీసేస్తామంటే పబ్లిక్లో జిల్లా ఇది అంటే ఇది ఒక చాలా డిస్టర్బ్ అయిపోయింది.
ఊరుకోరు, ఊరుకోరు. కరెక్టే.
దీన్ని ఏ విధంగా సరిచేయాలనేది కూడా పెద్ద ఎక్సర్సైజ్.
అంత ఈజీ కాదు.
ఇది పెద్ద అంటే ఒక పెద్ద డిసిషన్ తీసుకుంటే తప్ప దీన్ని చేయలేరు.
అవును అవును,
అందరూ పొలిటికల్ డిసిషనే, అందరు పొలిటికల్గా తీసుకుంటారు కాబట్టి దీన్ని చేయడం అనేది అంత సులభం కూడా కాదు.
తప్పదు దాన్ని. ఇప్పుడు ఈవెన్ తాయిలాలు
ఇప్పుడు మండలాలు కూడా ఇప్పుడు యాజ్ ఇప్పుడు చెప్తానంటే ఇప్పటికే ముఖ్యమంత్రి గారికి కూడా చెప్తున్నా మీ ద్వారా, ఆయన మండలాలు అయితే ఖచ్చితంగా రీఆర్గనైజ్ చేయాలి.
చేయాలి.
ఎందుకు అంటే మండలాలు ఇష్టం వచ్చినట్లు మండలాలు చేశారు, చిన్న చిన్న మండలాలు.
అవును.
ఒక మండలంలో 11,000 12,000 ఉంటాయి, ఇంకో మండలంలో 50,000 40,000 ఓట్లు ఉంటాయి ఒక కాన్స్టిట్యున్సీలో.
అవును,
అసలు మండలాలన్నా కనీసం ఈక్వల్ పాపులేషన్ ఉండాలి కదా, ఆల్ మండల్స్ ఆ కాన్స్టిట్యున్సీలో ఈక్వల్ ఉండాలి కదా.
కనీసం కొంచెం అటు ఇటు ఉన్నా.
రేపు కాన్స్టిట్యున్సీ డీలిమిటేషన్ అయినా కూడా ఇవన్నీ ఎట్లా డీలిమిటేషన్ చేస్తారు, ఎట్లా కరెక్ట్?
కరెక్ట్,
మన తెలంగాణలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది.
ఇబ్బంది.
ఇవన్నిటి గురించి కూడా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ఇమీడియట్గా ఆలోచన చేయాలి. ఈ మండలాల, ఎందుకంటే ఒక మండలాల రీఆర్గనైజేషన్ అనేది ఇప్పుడు సపోజ్ జిల్లా ఉంది, ఇప్పుడు అలంపూరు, గద్వాల ఒక కాన్స్టిట్యున్సీ, రెండు ఒక జిల్లాలో ఉన్నాయి.
మండలాలు, జిల్లాలు. అవును. అవును.
ఇప్పుడు ఇక్కడ డీలిమిటేషన్లో ఒక కాన్స్టిట్యున్సీ కావాలంటే నాకు తెలిసినంత వరకు ఆ జిల్లా పరిధిలో ఉన్నటువంటిలోనే పెరగాల.
హ్మ్. అంటే అట్లా లేదు. డీలిమిటేషన్ అంటే ఇంతకుముందు సిస్టమ్ మనకు పునర్విభజనలు ఉన్నది ఏంటంటే ఒక పార్లమెంట్లో 7 అసెంబ్లీలు ఉన్నాయి, దాన్ని 9 చేయాలనే సిస్టమ్ పెట్టారు అంతే.
అది 9 చేయాలి, ఓకే 9 చేయాలి.
అంతే. అప్పుడు జిల్లాలు తేడా వచ్చేస్తాయి ఆటోమేటిక్గా.
అది కూడా ఒకటి ఉన్నది పాయింట్, విత్ ఇన్ the డిస్ట్రిక్టే చేయాలనేది కూడా అప్పుడు ప్రాబ్లం వస్తుంది.
అవును. అప్పుడు వస్తుంది
కాబట్టి దీని గురించి ఏం చేయాలనేది ప్రభుత్వం ఆలోచన చేయాలి, ఒక
ఖచ్చితంగా. ఒక రౌండ్ టేబుల్ సమావేశం, మేధావులతో చర్చలో ఏదో ఒకటి చేయాల్సిన అవసరం అయితే ఉంది.
చెయ్యాలి. లేకపోతే ఇది మనకు తెలంగాణకు మొత్తం కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది.
అవును. అవును.
దీని మీద ఎక్సర్సైజ్ చేయాలి, దీని మీద దృష్టి పెట్టాలి ప్రభుత్వం.
అవును.
ఎలక్షన్ల కంటే ముందు, ఈ లోకల్ బాడీ ఎలక్షన్ల కంటే ముందు ఈ ఎంపీటీసీలది, జెడ్పీటీసీలది ఇదంతా రీఆర్గనైజేషన్ చేస్తే తప్ప వ్యవస్థని దాన్ని కరెక్ట్గా చేయకుంటే ఇది ఇట్లనే.
కరెక్ట్. కరెక్ట్. ఇప్పుడు మహిళా బిల్లు ఒకటి మీ ముందుంది.